జీ నైన్ టీవీ స్వాగతం హీరో పాత్ర పోషించిన శేఖర్ ఇన్స్పెక్టర్కి మరి బృందానికి మా ప్రత్యేకమైన ధన్యవాదాలు పోలీసులు ఎదుర్కొన్నటువంటి డ్రగ్స్ పైన పోలీసులు సమాజం ఎట్లా దుస్థితి పాలవుతుంది విషయాన్ని థియేటర్ తెలంగాణ ప్రజలకు తెలియజేసే ఉద్దేశంతో ఈ యొక్క డ్రగ్స్ ఫ్రీ ఇండియా షార్ట్ ఫిల్మ్ తీయడం దీని ప్రజలందరూ దీన్ని ఆదరించి ఖచ్చితంగా ఈ విషయం మెసేజ్ అంతా కూడా అత్తడు స్థాయిలో ఉన్నటువంటి సామాన్యులకు వెళ్ళాల్సిందిగా అందరూ కూడా దీన్ని ఎంకరేజ్ చేస్తూ ఈ సినిమా షార్ట్ ఫిల్మ్ని ఈ నెల పంతొమ్మిదవ తేదీ రిలీజ్ అవుతున్న ఈ షార్ట్ ఫిల్మ్లో ప్రజలంతా ఈ అనంతపూర్ థియేటర్లో మ్యాక్స్ ఎన్మాక్స్లో ఈ ప్రదర్శించబడుతుంది ఫ్రీ చిత్రం ఇది అందరూ కూడా వచ్చి పాల్గొని ఈ ఈ సినిమాని విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి ప్రేక్షకులకి మరియు పత్రిక ఉల్లేఖరులకు మీడియా ప్రతినిధులకు అందరూ తెలియజేస్తున్నాం దయచేసి దీన్ని సమాజంలోకి వెళ్ళి ఈ డ్రగ్స్ని ఫ్రీ డ్రగ్స్లు అంటే డ్రగ్స్ లేని భారతదేశంగా చూడాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం దయచేసి అందరూ కూడా ఆదరించాలని సిఏ గారు ఇప్పుడు సొసైటీలో యూత్ అనేది చెడిపోతుంది డ్రగ్స్ విషయంలో దానిపై మీరు ఏ చర్యలు తీసుకుంటారు చెప్పండి ఈ సినిమా వల్ల చట్టపరంగా చాలామందికి అవగాహన లేకి డ్రగ్స్ బారిన పడుతున్నారు వారికి అవగాహన కల్పించి తల్లి తగినటువంటి జాగ్రత్త తీసుకొని వాళ్ళ పిల్లల పెంపకంలో క్రమశిక్షణ కలిగి వాళ్ళని కొంచెం ఉత్తేజపపరస వాళ్ళలో చైతన్యం తీసుకురావాలనేది ఒక ముఖ్య ఉద్దేశము కాబట్టి అందరికీ ఈ విషయం ఈ సినిమాను చూసే ఫ్రీ ఫ్రీగా ప్రదర్శించే ఈ సినిమాను చూసి అందరూ కూడా చైతన్యవంతులై ఈ డ్రగ్స్ పట్ల పూర్తిగా దాన్ని నిర్మూలించాలనే ఒక కాన్సెప్ట్తో ఉందని దీన్ని సక్సెస్ఫుల్గా హీరోలు అయితేనేమి దీంట్లో విలన్ అయితేనేమి వాళ్ళ పాత్రలు పాత్రధారులు చాలా బాగా చేసినారు డైరెక్టర్ గారి కొత్త కొత్త మంచి మంచి చాలా సక్సెస్ అయినటువంటి సినిమాలు తీసినటువంటి వ్యక్తి ఆయన కాబట్టి దీన్ని పూర్తి స్థాయిలో సామాన్యుడి వరకు ఈ ఫ్రీజ్ చిత్రాన్ని ప్రదర్శించి వారు ఈ యొక్క టక్స్ పైన పూర్తిగా నిర్మూలించాలనే ఉద్దేశంతోనే చిత్రాన్ని నిర్మించడం అనేది అందరూ కూడా దీన్ని కోఆపరేట్ చేసి సక్సెస్ చేస్తారని ఆశ దీనివల్ల యూత్ మారుతుంది కదా సార్ ఖచ్చితంగా మారుతుందండి అందరూ కూడా చూసే అవకాశాన్ని కల్పించగలిగితే ఖచ్చితంగా దీనివల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయి సమాజం దీని ప్రభావం ఎంత ఉన్నదనేది క్లియర్ కట్గా తెలుస్తుంది దాంతో తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు యూత్ ఎంత సర్వనాశం అయిపోతుంది అన్నది అదొక మా చాలా చాలా ప్రభావం చూపిస్తుంది అండి దయచేసి అందరూ చూడవలసిందిగా ఈ మీ ద్వారా ప్రజల అందరూ తెలియజేస్తుంది అందరికీ ఆఫ్టర్నం డ్రగ్స్ ఫ్రీ ఇండియా అనే ఇది ఒక డ్రగ్స్ పైన ఒక మంచి కాన్సెప్ట్తో ఒక షార్ట్ ఫిలిం అనంత ప్రాంతంలో చేయడం అనేది జరిగింది తరమిళ రాజు గారి దర్శకత్వంలో ఒక మంచి కాన్సెప్ట్ పబ్లిక్ లో ఒక మంచి మెసేజ్ ఉద్దేశంతో తీశారు ఈ ఈ సినిమాను నెల అనగా అక్టోబర్ పంతొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అనంతపురం టౌన్ లోని ఎన్ మ్యాక్స్ థియేటర్ అందు సినిమా ప్రదర్శించబడుతుంది ఉచిత ప్రదర్శన ఉంటుంది అక్కడ ఎలాంటి టికెట్ కలెక్షన్ అనేది ఏమి ఉండదు ఇది పబ్లిక్ లో అవేర్నెస్ దాని ఉద్దేశంతో ఈ సినిమా తీయడం అనేది జరిగింది కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ సినిమాను ఆదరించి చూడవలసిందిగా అదేవిధంగా ప్రమోట్ చేయాల్సింది అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ